నా పేరు నవీన్ కుమార్. నాది ట్వంటీ ట్వంటీలో గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అప్పుడు ycp గవర్నమెంట్ ఉన్నది. ఇంతకుముందు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్టీఆర్ విద్యా దీవెన అనే పథకం కింద సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్స్కి ఫ్రీగా కోచింగ్ ఇచ్చేవాడు. తర్వాత నాకు అటువంటి అవకాశం లేదు. నేను hyderabad వెళ్ళాను. టూ ఇయర్స్ మా అమ్మ నాన్న ఫార్మర్స్, వాళ్ళు ఇద్దరు. మా అమ్మ లో లోన్ తీసి నాకు డబ్బులు ఇచ్చి పంపించింది. తర్వాత నేను ట్యూషన్స్ చెప్పుకుంటూ అక్కడ చాలా ఆర్థిక భారం పెరిగిపోవడంతో ట్యూషన్ చెప్పుకుంటూ ఇబ్బంది పడ్డాను. తర్వాత నేను ఈ నోటిఫికేషన్ చూశాక అప్లై చేసి ఎగ్జామ్ రాసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక నాకు ఎమ్యూనిటీస్ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ కన్నా చాలా బెటర్గా, చాలా ఎక్సలెన్స్గా ఇక్కడ ఉంది. మాకు ఇచ్చిన rooms, accommodation, library, class rooms, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడున్న డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పోటీ పడేలాగా అన్ని కార్పొరేట్స్తో మాకు చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఇటువంటి ఏర్పాటు చేయడం వల్ల మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం.